కొద్ది కిందకి పెట్టు.
ఓకేనా? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji అండి. నేను టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను కదా. లాస్ట్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఏ పార్ట్ని నేనేమంటాను అనేది మీకు అర్థమయ్యేలాగా నేను ఒక వీడియో చేశాను. కాకపోతే పెద్ద రీచ్ రాలేదు. ప్లీజ్ లైక్, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ మంది చూస్తే నాకు అంత జోష్ ఉంటుంది, నాకు ఇంకా ఇంకా ఏదైనా మీతో షేర్ చేసుకోవాలి, మీకు చెప్పాలని నాకు ఉంటుంది. కాబట్టి ఛానల్కి వస్తా ఎవరు చూసినా సరే వీడియో చూస్తే నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే ఒక చిన్న కమెంట్ పెట్టండి. నా వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఎక్కువ లేట్ చేయను. సో లాస్ట్ వీడియోలో అయితే మీకు క్లాస్ నెంబర్ 2లో అయితే ఏ కొలతని ఏ పార్ట్ని ఏమంటాను అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో నేను మీకు బ్లౌజ్ తోటి కొలతలు తీసుకోవడం, ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ఎలా కొలతలు తీసుకోవాలి అనేదాన్ని నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంతకంటే ముందుగా ఆది బ్లౌజ్తో కొలతలు తీసుకుని కుట్టడం బెటరా లేకపోతే బాడీ మెజర్మెంట్స్ తీసుకుని కుట్టడం బెటరా అని అంటే, కస్టమర్ కనుక మనకి అందుబాటులో ఉంటే బాడీ మెజర్మెంట్స్ అనేది తీసుకుని కుట్టడం అనేది చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో పర్ఫెక్షన్ రావాలి అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకునే కుట్టాలి. ఆది బ్లౌజులు ఎందుకు వద్దు అంటే కొంతమంది ఎలాగెలాగో కుడతారు, స్టిచ్చింగ్ సరిగా రాని వాళ్ళు కుడతారు, వచ్చిన వాళ్ళు కుడితే పర్వాలా. కొంతమంది కొలతలు తీసుకోవడం రాదు, అటువంటప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి. కాబట్టి వీలైనంత బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి, రాకపోతే నేర్చుకోండి. ఫర్దర్గా నేను బాడీ మెజర్మెంట్ కూడా తీసుకోవడం ఎలా అనేది ఒక వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకెక్కువ లేట్ చేయకుండా బ్లౌజ్ కటింగ్ కొలతలు ఎలా తీసుకోవాలని నేను చూపించేస్తాను. ఇక్కడ ముందుగా మనం ఏదైనా ఒక బ్లౌజ్ని ఇలాగా నీట్గా ఐరన్ చేసి తీసుకోవాలి. బ్లౌజ్ ఖచ్చితంగా కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఐరన్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని సీదా మీద కొలతలు తీసుకోవద్దు. సీదా మీద తీసుకున్నప్పుడు కొన్నిసార్లు ఫోల్డింగ్స్ వస్తాయి. వచ్చినప్పుడు మనకి ఆ హాఫ్ ఇంచ్ టైట్ అయినా కూడా బ్లౌజ్ బాగోదు. లూజ్ అయితే టైట్ చేసుకోవచ్చేమో కానీ టైట్ అయితే మాత్రం ఫిట్టింగ్ పాడవుతుంది. కాబట్టి బ్లౌజ్ని ఉల్టా చేసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉంటే సీదా మీద తీసుకున్నా నో ప్రాబ్లం. తెలియని వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు మాత్రం ఇలా ఉల్టా చేసుకోండి బ్లౌజ్ని. సో నేను బ్లౌజ్ నేను కుట్టిందే, నేను 4 పార్ట్స్ ఈక్వల్గా ఉండేటట్లుగా కటింగ్ చేసుకుంటాను కాబట్టి నేను ఇక్కడ హుక్స్ అనేది క్లోజ్ చేసేసా. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా సరే 4 పార్ట్స్ కరెక్ట్గా లేవు, ఫ్రంట్ ఇక్కడ గ్యాప్ ఉంది అంటే హుక్స్ తీసేయండి, ఇలా కలపొద్దు. హుక్స్ తీసేసి కొలత తీసుకోండి. సో ఇప్పుడు బ్లౌజ్ ఇలాగా ముందుగా అయితే ఒక పెన్ను పేపర్ ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి.
ఈ పెన్ను పేపర్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఏ కొలత మనం కొలుచుకుంటామో ఆ పార్ట్ పేరు, దాని మెజర్మెంటు మనం పక్కన రాసేసుకోవాలి. సో ముందుగా లెంత్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ లెంత్ పొడవు వచ్చేసి ఇదిగోండి, ఈ షోల్డర్ దగ్గర ఈ మిడిల్లో మనం టేప్ పెట్టుకోవాలి. షోల్డర్ మధ్యలో టేప్ పెట్టుకొని ఈ కింది వరకు కొంచెం ఇలాగా పట్టుకోండి, ఇక్కడ కొద్దిగా లాగి ఎంతవరకు ఉంది మెజర్మెంటు, నాకు ఎంత వచ్చింది అంత నేను రాసుకుంటా, మీకు ఎంత వచ్చింది ఇక్కడ నంబర్ ఎంత, 14, 12, 13, 12 రాదండి ఎవరికి, మరి చిన్నపిల్లలకైతే తప్ప. మినిమం ఎంత హైట్ తక్కువ ఉన్నా 13 నుంచి, హైట్ ఎంత ఎక్కువ ఉన్నా 16 లాస్ట్, 16, ఇంకా 16.5 అంటే ఇంకా అది ఓవర్ అనమాట, ఎంత హైట్ ఉన్నా కూడా. అంతకుమించి బ్లౌజ్ పొడవు అయితే ఎవరికి ఉండదు. 13 నుంచి 16, 16.5 లాస్ట్, ఓకేనా? సో అలాగా కొలతలు ఉంటాయి. ఎంత పొడవు తీసుకోవచ్చు అంటే పొడవు తక్కువ ఉన్న వాళ్ళకి 13 తీసుకోవాలి. బాగా పొట్టిగా ఉన్నారంటే 13, 13.5. బాగా పొడవుగా ఉన్నారు, చాలా పొడవు ఉన్నారు, 6 ఇంచెస్ అలాగ పైనే ఉన్నారంటే, సో సన్నగా ఉన్న వాళ్ళకి ఒక రకంగా తీసుకోవాల్సి వస్తుంది, లావుగా ఉన్న వాళ్ళకి ఒక రకంగా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి 16 ఇంచులు అయితే లాస్ట్. ఇంకా కస్టమర్ రిక్వైర్మెంట్ నాకు ఇంకా కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి, అంతకు మించి పెట్టద్దు, ఓకేనా? ఇప్పుడు లెంత్ అయిపోయింది. ఇప్పుడు మనకి చెస్ట్ ఎంత ఉంది ఇదిగోండి, ఇక్కడ చెస్ట్ ఎంత అయితే వచ్చిందో దీన్ని మీకు మీ కొలతలో నాకు 18 ఇంచులు వచ్చింది. సో మీకు ఎంత వచ్చిందో దాన్ని డబుల్ చేసుకోండి. 18ని డబుల్ చేసుకుంటే 36. సో ఈ 36 ఇంచుల్ని అప్పర్ చెస్ట్ అని రాసుకొని, అప్పర్ చెస్ట్ అని రాసి 36 ఇంచులు అక్కడ రాసుకోండి. నెక్స్ట్ మనకి బస్ట్ రౌండ్ కావాలి. అంటే అప్పర్ చెస్ట్ అయిపోయింది, మనకి బస్ట్ రౌండ్ మిడిల్ చెస్ట్ దగ్గర ఎంత లూజింగ్ వచ్చింది దీన్ని ఎలా కొలవాలి. సో మనకి బస్ట్ ఎక్కడుంది, ఇక్కడ టేపు నడుము దగ్గర ఇక్కడ పెట్టుకుని బ్యాక్ పార్ట్ని ఫస్ట్ కొలుచుకోండి, ఇక్కడ ఎంత ఉంది అనేదాన్ని బ్యాక్ పార్ట్ని కొలుచుకోండి. ఇక్కడ నాకు ఇక్కడ 17.5 చూపిస్తుంది. సో ఈ 17.5 ప్లస్ నెక్స్ట్ ఇప్పుడు మనం దీన్ని ముందుకు ఇలాగా ఉల్టా తీసుకోవాలి. ఈ హుక్స్ అనేది ఓపెన్ చేసేసుకుందాము. 17.5 మనకు బ్యాక్ పార్ట్లో వచ్చింది కదా. సో ఫ్రంట్ పార్ట్లో ఎంత వస్తుంది ఇలాగ ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ బస్ట్ దగ్గర ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ పాయింట్ అనేది మనకి ఇక్కడ ఇలా ఉండాలి. ఇక్కడ నుంచి ఈ బస్ట్ పాయింట్ వరకు అలా ఇక్కడ నుంచి టేప్ మళ్ళీ ఇలా పెట్టుకుంటే ఎంత వచ్చింది ఇక్కడ 10.75. సో మీకు ఎంత వచ్చిందో అది మీరు ఈ 10.75ని డబుల్ చేసుకోవాలి, 21.5. బ్యాక్ ఎంత వచ్చింది మనకి 17.5 బ్యాక్, ఫ్రంట్ వచ్చేసరికి 21.5. ఇవి రెండు కలుపుకుంటే 21, ఒక 17, 38, 38, ఇది ఒక బొక్కించు 39, 20, ఒక 10, 30, 37, 38, 39 ఇంచులు మనకి బస్ట్ వచ్చింది. అప్పర్ చెస్ట్ ఎంత వచ్చింది? 36 వచ్చింది. బస్ట్ 39. సో ఈ బస్ట్ రౌండింగ్ని ఇలా కొలుచుకోవాలి ఈ పార్ట్ని. నెక్స్ట్ నడుము. సో ఇది ఇలా ఓపెన్ చేసేసుకుని నడుము ఎంత ఉంది, నడుము లూజు ఇదిగోండి టేప్ ఇక్కడ ఈ ఐ పట్టి దగ్గర ఇక్కడి నుంచి పెట్టుకొని జాగ్రత్తగా నీట్గా ఇలాగా బేసిక్ కొలతలండి ఇవి, ఎక్కువ తలదినను, ఇవి ఉంటే చాలు. 34 నడుము లూజ్ వచ్చేసి 34. సో అది కూడా మీరు రాసుకోండి. నెక్స్ట్ మనము మళ్ళీ దీన్ని బ్యాక్ సైడ్కి ఇలాగా పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇది ఇప్పేద్దాము, ఇది లాక్కున్నట్టు కట్టాము దీన్ని, సో ఇది అవసరం లేదు. బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చింది, షోల్డర్ అనేది ఈ మార్జిన్ వదిలేయండి, మీరు మార్జిన్ కొలుచుకోవద్దు. ఇక్కడి నుండి ఇదిగోండి ఇక్కడ వరకు మార్జిన్ వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది అనేది మాత్రమే మీరు కొలుచుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది, కుట్టేసిన బయటది మార్జిన్ పట్టుకోకూడదు, కుట్టు లోపల. నాకు 12.5 వచ్చింది, మీకు ఎంత వచ్చింది దాన్ని మార్క్ చేసుకోండి. ఆ తర్వాత షోల్డర్ పట్టి, ఈ షోల్డర్ పట్టి ఎంత ఉంది, 2.5 ఇంచులు షోల్డర్ పట్టి ఉంది. సో ఇది కూడా మీరు రాసి పెట్టుకోండి. Next back neck deep. ఇప్పుడు మనకి పొడవు ఎంత వచ్చింది, నాకు 15 ఇంచులు వచ్చింది. సో ఈ పట్టి ఎంత ఉంది, 3 ఇంచులు ఉంది. 15 ఇంచుల్లోంచి 3 ఇంచుల్ని మైనస్ చేసేస్తే మనకి డీప్ ఎంత, 12 ఇంచులు. 15లోంచి మైనస్ 3 చేస్తే డీప్ అనేది 12 ఇంచులు వచ్చింది. సో డీప్ అనేది ఇలా కొలుచుకోండి. ఇలా పైన నుంచి తీసుకున్నప్పుడు కొన్నిసార్లు మనకి కరెక్ట్గా రాదు, ఎందుకంటే ఫ్రంట్ నెక్ క్రాస్ తీసి ఉంటాము, ఏదేదో ఉంటుంది కాబట్టి నెక్ కరెక్ట్గా రాకపోవచ్చు. కాబట్టి ఈ బ్యాక్ పట్టి ఎంత ఉందో ఈ లెంత్లోంచి మైనస్ చేసుకుంటే మనకి అప్పుడు డీప్ అనేది ఎంత ఉందనేది తెలిసిపోతుంది. సో అప్పర్ చెస్ట్ అయిపోయింది, బస్ట్ రౌండ్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, బ్యాక్ నెక్ డౌన్ అయిపోయింది. Next apex point. So apex point అంటే ఇది, ఓకేనా. దీన్ని ఇది cross cutting blouse, cross cutting లాగే కొలిది మనకి లూజ్ వచ్చేస్తుంది. సో ఏం చేయండి, ఇట్లాగా నీట్గా ఐరన్ చేసుకుంటే చాలా బాగా కూర్చుంటుంది బ్లౌజ్, మన కొలతలకి ఈజీ అవుతుంది. సో ఇట్లా పెట్టుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి ఈ అపెక్స్ పాయింట్ ఎంత ఉంది, 11 ఇంచుల దగ్గర ఉంది, 10.75. సో ఇక్కడి నుంచి ఈ అపెక్స్ పాయింట్ దగ్గర నుంచి మనకి డాట్ లెంత్ ఎంత ఉంటుంది, 14 ఇంచులు ఉంది. 10 ముప్పావు ప్లస్ ఈ డాట్ లెంత్ 14 ఇంచులు. ఓకేనా? అపెక్స్ పాయింట్ నుంచి డాట్ లెంత్ వరకు మనకి ఎంత వచ్చినట్టు? 11 ముప్పావు, 12 ముప్పావు, 13 ముప్పావు, 14, అంటే 3.25 ఇంచులు మనకి ఈ డాట్ లెంత్ అనేది వచ్చింది. అపెక్స్ పాయింట్ వచ్చేసి 10 ముప్పావు, డాట్ లెంత్ వచ్చేసి 3.25. ఇది కూడా అయిపోయింది కదా. సో మనం ఫ్రంట్ నెక్, ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అనేది నేను కొలుచుకునే విధానం. బ్లౌజ్ని అయితే ఇట్లాగా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ని ఇలాగా స్ట్రైట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ రౌండ్ షేప్ ఉంది కదా, నేనైతే ఇక్కడి నుంచి స్ట్రైట్గా తీసుకుంటాను. ఎంత ఉంది ఇది? 6.5, 7 ఇంచెస్. సో ఇట్లా చూసారా, ఈ క్రాస్ ఇలాగ వచ్చింది కదా. సో ఇదిగోండి 7 ఇంచెస్ ఉంది. సో ఈ 7 ఇంచెస్ని బ్లౌజ్ మీద తీసుకున్నప్పుడు రాసుకోండి. కాకపోతే మార్కింగ్ చేసిన తర్వాత మనం నెక్ అనేది పెట్టి కొలుచుకోవాలి. ఒకసారి కొలుచుకొని సరి చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయితే ఇంతే వస్తుందని చెప్పలేము, కొన్నిసార్లు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది ఫ్రంట్, బ్యాక్ మాత్రం పర్ఫెక్ట్ వస్తుంది. కాబట్టి ఇది కొలుచుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ కూడా అయిపోయింది. ఇప్పుడు apex to apex, apex to apex అంటే ఇదిగోండి ఈ హుక్ పట్టి సైడ్ నుంచి మనకి ఇక్కడ అపెక్స్ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఎంత ఉంది చూసుకోండి. చూసారా, 3.75 ఇంచులు. ఇది అపెక్స్ అంటే ఇది 7.5 ఇంచులు అనమాట, అపెక్స్ టు అపెక్స్. సో మనం హాఫ్ చేసుకుంటే 3.75 ఇంచులు. మీకు ఎంత వచ్చింది అనేది మీరు రాసుకోండి. సో క్రాస్ బెల్ట్ కొలత అనేది నేను చాలా జాకెట్లలో చెప్పాను, అది కటింగ్లో చెప్తాను, ఇప్పుడైతే మీకు చెప్పను. నెక్స్ట్ చంక రౌండ్. చంక రౌండ్ కోసం కూడా అంతే, తిరగేసుకోండి. తిరగేసుకొని ఇదిగోండి ఎంత ఉంది ఇది, 8.5కి ఒక పాయింట్ తక్కువ ఉంది. సో చంక రౌండ్ కూడా సేమ్ ఎంత ఉందో అంతే కొలుచుకోండి. ఓకేనా? నెక్స్ట్ చంక డౌను. చంక డౌను నేను షోల్డర్ ఎంత పెడతానో అంతే చంక డౌన్ పెట్టుకుంటాను. కానీ మీకు తెలియాలి అని అంటే బ్లౌజ్ని ఇలా పెట్టుకోండి. మీరు ఇక్కడ నుంచి తెలవకపోతే మనం బ్లౌజ్ లెంత్ ఎంత పెట్టాము, 15 ఇంచులు. సో ఈ 15 ఇంచుల దగ్గర ఇక్కడ పెట్టుకోండి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, మనకి 7 ఇంచులు. 6.75 ఇంచుల దగ్గర చంక డౌన్ అనేది వచ్చింది, కనపడుతుందా? సో 6.75 ఇంచుల దగ్గర చంక డౌన్ వచ్చింది. ఓకేనా? ఇలా కొలిచినప్పుడు కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా కొలుస్తుంటే మనకి ఇది 5.5 చూపిస్తుంది, అవునా? సో ఇలా చూస్తుంటే 6.75 చూపిస్తుంది కదా. సో ఒకసారి ఇది బ్లౌజ్ ప్రకారంగా పెట్టుకొని చూపించుకోవాలి. కటింగ్లో కూడా నెక్స్ట్ నేను మీకు చేసి చూపిస్తాను. సో లెంత్ అయితే ఇక్కడి నుంచి చూపిస్తే 5.5 వస్తుంది. ఈ కన్ఫ్యూజన్ అంతా వద్దనుకున్న వాళ్ళు ఈ 15 ఇంచులు. ఇంకొక విషయం, కొన్నిసార్లు బ్యాక్ సైడ్ మనం షేప్ తీస్తాము, ఆ షేప్ ఒక హాఫ్ ఇంచ్ వరకు షేప్ అనేది తీస్తాము, అది కూడా గమనించుకోవాలి. మనకి ఇక్కడ స్ట్రైట్గా ఉందా షేప్ ఉందా.
ఇక్కడ చూడండి షేప్ వచ్చింది మనకి. ఇక్కడ ఎంతవరకు పైకి వెళ్ళింది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి వచ్చింది shape. So blouse back shape కూడా చూసుకోవాలి. సో ఆ షేప్ హాఫ్ ఇంచ్ వరకు పైకి వచ్చిందంటే 15 ఇంచులు కదా, 14.5, 14.5 పెట్టుకుంటే 6.25 వస్తుంది. ఓకేనా? సో ఈ 6.25 అయితే ఫిక్స్ అనమాట. ఈ నడుము స్ట్రైట్గా ఉందా క్రాస్గా ఉందా అనేది చూసుకోవాలి. ఇక్కడే తెలిసిపోతుంది చూడండి, లైట్గా ఇలాగా క్రాస్ అనేది వచ్చింది కాబట్టి దాన్ని కూడా గమనించుకుని మనం సైడ్ కొలత కూడా తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చేతుల పొడవు. చేతుల పొడవు ఎంత ఉంది, ఇదిగోండి ఇక్కడ కుట్టు దగ్గర పెట్టుకొని ఈ పొడవును చూసుకోవాలి. ఎంత వచ్చింది, 10 ఇంచులు. చేతుల పొడవు ఎంత ఉంటే మీ బ్లౌజ్, మీ దగ్గర ఉన్న బ్లౌజ్ ఎంత ఉంటే అంత పెట్టుకోండి. నెక్స్ట్ చేతులు లూజ్ ఇక్కడ. సో ఇది ఎంత ఉంది చేతులు లూజు, 6కి 1 పాయింట్ తక్కువ ఉంది. సో ఇది ఇలాగే పెట్టుకోవాలి, 6కి 1 పాయింట్ తక్కువ. నెక్స్ట్ ఆమ్ లూజ్ అని చెప్తాను కదా, బైసిప్ రౌండ్ ఆమ్ లూజ్ అని. సో దాన్ని ఏం చేయాలంటే ఈ బ్లౌజ్ నుంచి ఇదిగోండి ఇక్కడ ఈ టేప్ ఇక్కడ పెట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్న ఆమ్ లూజ్ ఎంత వచ్చింది, 7.25. ఇది మనకి బైసిప్ రౌండ్ని డిసైడ్ చేస్తుంది. సో ఆమ్ లూజ్ కూడా మనం చూసుకోవాలి. చెయ్యి ఎక్కించినప్పుడు ఇక్కడ లూజు టైటు రాకూడదు. టైట్ వస్తే బ్లౌజ్ ఎక్కదు, లూజ్ వస్తే ఇది అవ్వదు. కాబట్టి ఇక్కడ కూడా చూసుకోండి. నెక్స్ట్ క్యాప్ హైట్ ఎంత వచ్చింది, ఇక్కడ మనకి ఇది ఎంత వచ్చింది, ఇక్కడ 6.5 ఇంచులకు వచ్చింది. సో మిగిలింది క్యాప్ హైట్ కింద డిసైడ్ చేసుకోవాలి. ఓకే అండి, అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే దయచేసి ఈ వీడియో లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాము. సో ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్, నా రిక్వెస్ట్ ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్. ఇంకొక విషయం, నేను శుక్రవారం రోజు శనివారం రోజు లైవ్లోకి వస్తాను. శుక్రవారం ఇదే ఛానల్లో వస్తాను, శనివారం నాది ఇంకో ఛానల్ ఉంది ఏమంటే బుజ్జి గారు అని, ఆ ఛానల్లో లైవ్కి వస్తాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమున్నా క్లారిఫికేషన్ కావాలన్నా లైవ్లో జాయిన్ అయ్యి నన్ను అడగొచ్చు అనమాట. 11:30కి నేను లైవ్కి వస్తాను. సో లైవ్లో అయితే వచ్చి అడగొచ్చు. ఓకే మరి ఉంటాను. ఇంకా నచ్చితే మాత్రం వీడియో లైక్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye. బాగా పాటలు వచ్చేస్తున్నాయి చాలు.